నమస్తే, welcome to Sun 1 News. Jayashankar భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు తనిఖీలు చేసి పలు రికార్డులను పరిశీలించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్టర్ అయిన డాక్యుమెంట్లను నేరుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తికి ఇవ్వడం లేదని, ఇదే క్రమంలో దస్తావేజు వారికి డాక్యుమెంట్లు ఇవ్వడం వల్ల ప్రజలు నష్టపోయే అవకాశం ఉందని, ఇలాంటి వాటిని గుర్తించామని, మరోసారి ఇలాంటి చర్యలకు పాల్పడితే కేసులు నమోదు చేస్తామని తెలిపారు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య.
ఈరోజు డీజీ ఏసీబీ గారి ఆదేశాల మేరకు భూపాలపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మధ్యాహ్నం 3:30 గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము. ఈ తనిఖీలలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే, చట్టప్రకారంగా డాక్యుమెంట్ రైటర్స్ని ఆఫీస్లోకి అనుమతించకూడదు. ఇక్కడ మేము తనిఖీ చేసే టైంకి డాక్యుమెంట్ రైటర్స్ లోపల ఉన్నారు. అలాగే వారి దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి sale deed documents, gift deeds అవన్నీ కూడా వారి వద్ద వారి ఆధీనంలో ఉన్నాయి. ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పార్టీకే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి. కానీ అలా కాకుండా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ రైటర్స్కి వీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దానివల్ల అవినీతికి ఆస్కారం ఇచ్చినట్లుగా అవుతుంది. సో సబ్ రిజిస్టర్ గారు ఆ విధంగా అలా చేయకుండా ఉండాల్సింది. ఇప్పటి వరకు కూడా తనిఖీలు జరుగుతున్నాయి, ఇంకా కూడా కొనసాగుతున్నాయి. వీటి తర్వాత వీటిపైన రిపోర్టు గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. ఈరోజు ఈ రేడ్లో డిఎస్పీ ఏసీబీ, నా పేరు సాంబయ్య, మా ఇన్స్పెక్టర్స్ ఎల్ రాజు, ఎస్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పబ్లిక్ అపీల్ ఏంటంటే, మీ పని గురించి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను.